క్యా హో గయా? ఏ అమ్మా, ఇది రా. ఏయ్, ఇక్కడ రా, ఏమైంది? ఆ ఫ్లవర్ దేతే పకడా ఇస్తేనే అమ్మా. నిన్ను వాళ్ళ చీర నీకేమైంది?
ఫైవ్ రూపీసా?
నాకు అందరూ అడుగుతుంటాయి నిజంగా. మా ఇంటికాడ సంత సంత అడిగింది.
ఎట్లా అంటే కిలో?
ఉల్లిగడ్డ వందకు మూడు.
వందకు మూడు, వందకు నాలుగు ఇయ్యరా?
ఇయ్య రాదు.
ఎందుకు రాదు?
వర్షం పడుతుంది కదా, అందుకని రాదు.
వందకు నాలుగు కిలోలు ఇవ్వండి. అల్లం వెల్లిగడ్డ ఎట్లా?
రాదు. అల్లం ఎల్లిగడ్డ వన్ ఫిఫ్టీ కిలో.
అరవై రూపాయల కిలో ఇవ్వండి. రెండు కిలోలు తీసుకోండి.
అరవై రూపాయల కిలో ఇవ్వాలి.
రెండు కిలోలు తీసుకోండి.
పైసలు పెట్టి తెచ్చినాను, ఏం పెట్టి తెచ్చినా అనుకుంటున్నావు?
ఏం పెట్టి తెస్తారా అన్నారు?
ఆ? మరి ఎట్లా అడుగుతున్నాను? సగానికి నువ్వే, నేనేం రేట్ చెప్తున్నా, నువ్వేం రేట్ అడుగుతున్నావు?
కా- వందకు ఏమంటారు, నూట యాభైకి కిలో అన్నారు మీరు.
ఆ కిలో అన్న నువ్వు యాభై, నూట యాభైకి రెండు కిలోలా?
నూట యాభైకి రెండు కిలోలు ఇవ్వండి. ఆ,
ఇప్పుడు తీసుకోవాలి, పొద్దున చెత్త కుండీలో వాడేయాలి అవి.
ఎందుకు పడేస్తాం?
ఎందుకు వాడేస్తావు అంటే గట్లనే ఉంటది మళ్ళీ.
ఇవేంటి?
ఆ, ఆ.
బోడ కాకరకాయల? ఇవి ఎట్లా ఇస్తున్నారు?
అవి నలభై పావు.
నలభై రూపాయలకు పావు కిలో? నిజంగా అంత ఉంటాయి?
ఫిఫ్టీ రూపీస్ అమ్మాలి, గిరాకు లేదని ఫార్టీ రూపీస్ ఇస్తున్నా.
అంత కాస్టా?
ఆ,
ఎందుకు వీళ్ళు తింటే ఏమన్నా బంగారం ఉంటుందా వీళ్ళు?
తింటేనా?
ఆ, బంగారం గింజలు గిట్ల వెళ్తే ఆ, మటన్ అంటే దాన్ని తిత్తి తీసి కోసి కడిగి దాని పెద్ద కథ.
మటన్ తింటే ఎట్లా ఉంటది అట్లా ఉంటది అట్లా. మటన్ తింటే ఎట్లుంటది అట్లా ఉంటది. ఆ, అట్లా నాన్ వెజ్ తింటేనే బలం కాదు, అది తింటే కూడా బలమే.
ఇదే ఉంది.
ఆ,
అట్లా అని పండు పండిన ఇస్తున్నారు నూట అరవై రూపాయల కిలో.
ఆ, వర్షం పడుతుంది బాబు, ఎండ కొట్టి గలగల అంటలేదు.
ఎండగొట్టి గలగలంటే తక్కువకి ఇస్తారా?
ఆ, అట్లా కూరగాయలు జర వానలు రిస్క్ ఎక్కువ ఉంటది కాబట్టి, జర ఖరాబ్ అది ఇది ఉంటది కాబట్టి అట్లా.
ఆ, ఈ కాలీఫ్లవర్ ఎట్లా ఇస్తుంది?
Cauliflower fifty rupees.
ఏది కొన్నా ఫిఫ్టీ సైజుని బట్టి.
ఫ్లవర్ సైజుని బట్టి ఉంటది.
ఇప్పుడు అందులో ఫిఫ్టీ ఏది, ఫార్టీ ఏది, థర్టీ ఏది?
స్మాల్ అయితే ఫార్టీ, పెద్దగా.
స్మాల్ బిగ్ అని ఎట్లా తెలుస్తుంది మీకు?
ఎట్లా తెలుస్తుంది? కన్ను లేవా?
కాదండి, ఇగో ఇప్పుడు ఇది ఉంది, ఇది ఒక అంతే ఉంది,
ఆ, అట్లెట్లుంటది?
ఇగో ఇది ఒక అంతే ఉంది.
ఆ, అది ఫార్టీ.
ఇవి ఊసిపోయింది.
ఆ ఊసిపోయిందే అట్లా, లేకపోతే టూ హండ్రెడ్ కేజీ.
ఇవి ఎట్లా అండి బెండకాయలు? ఎట్లా బెండకాయలు? ముప్పై. బెండకాయలు ఎట్లా? హాఫ్ కేజీ ఎట్లా చెప్పండి? ముప్పై. ఫోన్లో తీయొద్దా మిమ్మల్ని? ఎందుకు తీయొద్దు? మీరు ఫేమస్ అవుతారు.
వాళ్ళ ఆయన ఆమెకి ఆయనకే కనబడాలి ఆమె, బయట వాళ్ళకి కనబడాలి.
అయ్యో అవునా?
కానీ బ్యా- కూరగాయలు అమ్ముతుంది. నేను అట్లా చెప్పలే. అట్లా.
అదే ఉంటుంది రీజన్ ఏముంటుంది అర్థం.
మరి మీరు ఎట్లా చెప్తున్నారు ఇప్పుడు? సరే, ఇది ఎట్లా? ఇవి ఎట్లా? ముప్పై హాఫ్ కేజీ. పదిహేను రూపాయలకు ఆ, హాఫ్ కేజీ ఇవ్వండి. ముప్పై రూపాయల కిలో, రెండు కిలోలు తీసుకోండి. ఇక బాబాయ్ని అయితే బతిలాడి బతిలాడిస్తారు. బాబాయ్ బాబాయ్ అది కనబడంగానే బాబాయ్ బాబాయ్.
ఏ బాబాయ్ పాపం ఆయన చచ్చిపోయాడు.
చచ్చిపోయిందా?
ఆ బాబాయ్, ఈ బాబాయ్ చచ్చిపోయింది తెలియదు తెలుసు కదా.
ఇంకొక బాబాయ్ ఎవరు చూడు బాబాయే కదా మీకు.
ఆ, అంటే వేరే వేరే అది మూట ఆస్తులే.
ఎటు? ఎట్లా?
ముప్పై ముప్పై
ముప్పై ముప్పై కిలో కిలో ఇవ్వండి.
వద్దంటనా?
హాఫ్ హాఫ్ మేము ఎంత రెడీ చెప్పి కొంటే మేము ఏమన్నా ఉన్నోళ్ళమా? కొనరు. మేము ఒకవేళ కూరగాయలు అమ్మటంలో ఏంటి అంటే నేను న్యా- న్యాయంగా అడుగుతున్నా కరెక్ట్ గా.
కొనాలి.
ఇప్పుడు కూరగాయలు మీరు మీరు కొనేటోళ్ళు, మేము అమ్మేటోళ్ళం. బరాబర్ మీరు అట్లనే రేటు చెప్పినంతనే కొంటారు మీరు కూడా బయట?
అడుగుతాం కానీ ఇంత దారుణంగా అడిగితే మా మార్కెట్ ఉంచారు అక్కడ.
ఆహా, ఇప్పుడు సరే కూరగాయలు పక్కకు పెట్టు, చీరలు కొనడానికి పోతారు, బట్టలు కొనడానికి పోతారు.
ఆ, ఆ. చీరలు కొనడానికి
అది ఏది వాడు ఎట్లా చెప్తే గంత ఇచ్చేసి వస్తారా? బేరం ఆడరా?
ఇయ్యం, ఎవరు ఇయ్యం, చేస్తాం కానీ
మరి మీరెందుకు అట్లా కరెక్ట్ కొనాలంటే?
జర అడగ తీరుగా అడగాలి, మరి అంత దారుణంగా అడగొద్దు.
సరే, ఇది ఇప్పుడు ముప్పై రూపాయలు అన్నావు, ఇది ముప్పై రూపాయలు అన్నావు, నేను ఇరవై రూపాయలు అడుగుతా, ఇయ్యవా?
ప- పడితే ఇస్తాం, పడంది ఇయ్యం.
ఇప్పుడు ఇది పడుతుందా పడదా?
పడదు. एक केजी होना फ्लावर నాకు एक अंकोड़ा लेते नहीं खाते.
అయితే రాదా?
నాకు తెలుగు రాదు.
అనుకుంటున్నారు మీరు.
తెలుగు समझ आता नहीं आता, ओनली हिंदी.
అయ్యో,
आज ले लो, अगले हफ्ते कम देते, पकड़ो. अरे सुने अम्मा, गिराकी नहीं है, पहले पकड़ो सतना को. हाँ, क्या हो गया? ఏ అమ్మా, ఇది రావు. ఏ ఇక్కడ రా, ఏమైంది? ఆ ఫ్లవర్ देते పకడా ఇస్తేనే అమ్మా. నిన్ను వాళ్ళ చీర నీకేమైంది?
ఫైవ్ రూపీసా?
పై కాదు.
కూరగాయ ఇలా వీడియో కోసం అని ట్వంటీ అని చెప్తున్నావు. అవి నార్మల్గా అయితే ఎంత కమ్ముతున్నావు అవి? చిన్న కానీ క్వాలిటీ బాగానే. పది రూపాయలు ఇ- పది రూపాయలకు ఒకటి ఇవ్వండి. బీరకాయ ఎట్లా? అరవై రూపాయలు అది. ఎందుకు బంగారం వేసి పండిస్తున్నా వాటిలో?
తింటావా బంగారం?
మరి అరవై రూపాయలు కిలో ఏంది?
ఒక రోజు బుగ్గలు అది ఒక రోజు పాకి యాభై రూపాయలకి ఎందుకు ఇస్తా.
అమ్మో.
నలభై నలభై ఇంకా నలభై eighty eighty one ten one forty నూట నలభై రూపాయలు.
అంటే ఆలుగడ్డ ఎట్లా? ఆ?
టమాటా యాభై.
కిలో యాభైయా? వంద రూపాయలకు నాలుగు కిలోలు ఇవ్వండి, కొంటాం. వందకు నాలుగు. ఎందుకు రాదు? మీరు ఎప్పుడు ఇయ్యరా అండి? ఏది తక్కువ ఇయ్యనియో చెప్పిన రేటు.
రేటు ఉన్న రేటు ఇస్తాము. ఏమన్నా తోటనా ఇయ్యనికే?
తోటనా అంటే చెప్పిన రేటే ఉంటుందా?
ఉంది కానీ రేటు ఇరవై రూపాయలు ఉన్నప్పుడు ఇవ్వలేదా? ఇరవై ఉన్నప్పుడు ఇరవై కొనాలా, యాభై ఉన్నప్పుడు యాభై కొనాలి.
మీరు ఇరవై ఉన్నా యాభై అమ్ముతారు.
ఎవరు అంత పిచ్చోళ్ళు ఎవరు?
మీరైతే మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తారు పంజాగుట్టోళ్ళని. అసలు ఒక్కరు ఒక్క రూపాయి తగ్గవు. ఏది చెప్తే కంటే రేట్ ఫిక్స్. సంగీతాన్ని దగ్గర పోయే వచ్చిన నేను నేను రాగానే మీకు గిరాకీ వచ్చింది చూసిలా.
మేడం అది ఆడనే కూర్చో ఇక మరి అమ్మదాకా.
అమ్మండి అమ్మండి, ఇప్పుడే రావాలి. ఇవ్వాలి ఎంత ఇవ్వాలంటే ఎంత ఇవ్వాలి నేను? అయితే నేను ఇవ్వాలా అని అడుగుతున్నా. ఒక్క రూపాయి లేకుండా వచ్చినా మీకు నేను క్యారెట్ ఎట్లా? సరే, నేను ఒకటి తింటున్నా.
నలభై నలభై ఎనభై ముప్పై దానికి అడిగా రేటు మరి నోట్లు అవే వచ్చినాయి.
అక్కడ
తర్వాత ఇచ్చే నాకు
తర్వాత ఇలా కొనుక్కుంటా పోతే ఎవరి దగ్గరికి వెళ్ళినా చేయండి.
కాదు ఐదు ఐదు వందలు నేనే ఇవాళ సంచి కూడా తెచ్చుకోలేదు. మూడు ఐదు వందలు ఉన్నాయి.
ఫుల్ పైసలు అంటకాడ
అడ్వాన్స్ పది అక్కడ నూట నలభై ఇవ్వాలి.
నైన్ నూట పది.
అయితే ఐదు వందలే, మీ దగ్గర ఐదు వందలే. కూరగాయలు అమ్ముతావా? ఈడ ముచ్చట పెడతావా? ఆడ ఎంతసేపు కూర్చోవాలి నేను కూరగాయలు కొనేటోడిని? ఎంతసేపు కూర్చోవాలి ఆడ?
నా వెంబడ పడ్డావు నువ్వు ఇవాళ. మా సంచి తక్కువ ఖాళీగానే కూర్చుందిగా.
నేను ఎంతసేపు కూర్చోవాలి నేను అక్కడ?
నేను చదలు కొనుక్కొని వచ్చిన నేను.
కూరగాయలు తినేటి ఒక్కటి వేరు, ఉడకబెట్టుకొని తినేటి. వద్దు.